రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, జియాలజిస్ట్. చాలా వరకు రాష్ట్రంలో వానలు పడ్డ దగ్గర పడుతున్నాయి, పడని దగ్గర పడతలేవు. సాధారణం కంటే తక్కువ సమయంలో తక్కువ రోజులు వానలు కొట్టినా కూడా కొట్టాల్సిన సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ కొట్టింది కొన్ని ప్రదేశాల్లో, కొట్టిన చోట అసలు కొట్టలేదు. సో అందువల్ల భూగర్భ జలాల లభ్యతలో తగ్గుదల అనేది ఉంది. చెరువులు చాలా వరకు ఎండిపోయి ఉన్నాయి. పెద్దగా మూసి పరివాహక ప్రాంతాల్లో తప్ప ఎక్కువగా వాటర్ అనేది అగ్రికల్చర్ వర్క్స్ అనేవి ఎక్కువ జరగడం లేదు. ఉదాహరణకి ఈరోజు మేము శాలిగౌరారం మండలం అడ్లూరు అనే గ్రామంలో సర్వే చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ చెరువులో సగం వరకు వాటర్ ఉన్నాయి. శాలిగౌరారం చెరువులో వాళ్ళు కాలువల ద్వారా దాని పక్క ప్రాంతాల్లో ఉన్న బావులలో, బోర్లలో కొంచెం దాని ప్రభావం ఎంతో కొంత ఉంది. అందువల్ల వాళ్ళు కల్టివేషన్ చేస్తున్నారు, నాట్లు వేస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో నేను కూడా చాలా చోట్ల ఈ మొదటి వారంలో, జూలై మొదటి వారంలో 5-6 బోర్లు వేయించాను. సక్సెస్ అయ్యాయి. కానీ సఫిషియెంట్ వాటర్ వచ్చినాయి అయితే 2 బోర్లు వచ్చినాయి, మిగతాయి ఇంచు ఇంచున్నర మధ్యలో వచ్చినాయి. కానీ అవి కూడా మోటార్ ఫిట్ చేసిన తర్వాత ఆగుతూ ఆగుతూ పోస్తున్నాయి. ఎందుకంటే భూమి అనేది ఒక జలస్తరం, ఒక స్పాంజ్ లాంటిది. ఆ స్పాంజ్ మీద మనం వాటర్ కనుక పోసినట్లయితే, అంటే వర్షం పడ్డప్పుడు ఎక్కువ స్పాంజ్ మీద నీళ్ళు పోసినప్పుడు అది లాగుతుంది కదా, అప్పుడు నిండు కుండలాగా ఉంటుంది. ఎప్పుడైతే వానలు రావో దాన్ని మనం స్కీజ్ చేసే కొద్దీ, అంటే దాని మీద మనం బోర్లు కానీ బావులు కానీ వాటర్ని డిశ్చార్జ్ తీసుకుంటున్నప్పుడు, అంటే ఈల్డింగ్ మనం ఉపయోగపడుతుంటుంది కాబట్టి పంట పొలాలకి, మన అవసరాలకి ఎక్కువగా భూమిని తడపడం కోసం ఆ వాటర్ని యూజ్ చేస్తాం కాబట్టి మోటార్లు పెట్టి, అప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ అది ఫిల్ చేయాలంటే స్పాంజ్ అయితే మనం జగ్గుతో నీళ్ళు పోయొచ్చు, కానీ భూమి అనేది ఎంత అని వాటర్ కోసం పోయలేం కాబట్టి దానికి ముఖ్యమైన భూగర్భ జలాలకి ముఖ్యమైన ఆధారం నీరు అనేది వానలు పడితేనే భూమిలో ఉన్న పొరలు, ఆ మట్టిలో ఉన్న ఓపెనింగ్స్ ఏవైతున్నాయో అవన్నీ రీఛార్జ్ అవుతాయి. అప్పుడు రీఛార్జ్ అయినప్పుడు బావులు, ఎండిపోయిన బావులు బాగా పోస్తుంటాయి. 60 నుంచి 60 కంటే తక్కువ ఫీట్లలో పడ్డ బోర్లు బాగా ఫుల్గా పోస్తుంటాయి, ఎక్కువ ఈల్డ్ వస్తుంటాయి, డిశ్చార్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కాలంలో మనం బోర్లు వేసినా కూడా అవి తక్కువ పోస్తున్నాయి. దానికి బదులు దానికి సపోర్ట్గా ఇంకొక 2 ఇంచులు వాటర్ పడితే బాగుండు అని అనుకుంటున్న రైతులకి ఊరటనిచ్చే అంశం ఏంటంటే, వర్షాలు పడితే తప్ప ఆ బోర్లు నిండుగా పోయవు.
Incoming voice call from Baba SIM SIM 1.
దానికి కావాలంటే మీరేం చేయాలంటే, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ప్రొవైడ్ చేస్తున్న పనులకి, భూగర్భ జలాల కట్టడాలకి, అంటే భూమి ఎక్కడైతే బోర్ వేశారో అక్కడ వాన పడ్డప్పుడు పడుతుంది అది. అక్కడ ఉన్న వాటర్ని మీ భూమిలో పడిన నీటిని, వాన నీటిని నిల్వ చేసుకోవాలంటే ఆ బోర్ చుట్టూ ఒక కందకంలాగా తీస్తే బోర్వెల్ రీఛార్జ్ స్ట్రక్చర్ కనుక కట్టుకున్నట్లయితే మీ బోర్లు ఇలాంటి ఎద్దటి నీటి ఎద్దడి సమయాల్లో మీకు అది నిండుకుండలాగా పోసే అవకాశం ఉంటుంది. అది మనం చేయకుండా, రైతులు చేయకుండా మా భూమిలో నీళ్లు సరిగా పోయట్లేదు, వేరే వాళ్ళు పక్క పొంటి బోర్ వేశారు, సో తక్కువ, అంతకుముందు బాగా పోసేది ఇప్పుడు పోసలేదు అంటున్నారు. ఇలాంటి ప్రదేశాల్లో చాలా వరకు ఇప్పుడు మన దగ్గరికి వెళ్ళినా నేను వీరవెల్లి అనే గ్రామంలోకి వెళ్ళిన అక్కడ రైతు గడిచిన 10 ఏళ్ళలో ఇప్పటికి 50 బోర్లు వేసి ఉంటే ఎక్కువగా షీట్ రాక్ ఉంది వాళ్ళకి. ఆల్రెడీ వీడియో కూడా చేసిన నేను వాళ్ళకి 2 బోర్లు రికమెండ్ చేశాను. తక్కువ డెప్త్లో 60 నుంచి 70 ఫీట్లకు ఒక పొర వచ్చి వాటర్ వచ్చినాయి. అంటే ఒక ఫ్రాక్చర్ జోన్ అనేది తగిలింది, షాలో ఫ్రాక్చర్ జోన్ ఉంది. తర్వాత 2 బోర్లు వేసి 2 డ్రై అయినాయి. నేను వద్దు అని చెప్పిన, వద్దు వాటర్ రావు, అసలు సఫిషియెంట్ వాటర్ అయితే రావు, వచ్చే అవకాశం లేదు, వేయకండి వేసుకోండి. లేదు సార్ నేను ఎంత కొంత వేసుకుంటా సార్ అని చెప్పి అన్నాడు. వేసుకున్నాడు. రిజల్ట్ అనేది ఎక్కడ ఫెయిల్ అవుతుంది, ఎక్కడ సఫిషియెంట్ వాటర్ రావచ్చు, రాకూడదు, రాకపోవచ్చు అనే విషయాన్ని ఒక జియాలజిస్ట్, భూగర్భ జల శాస్త్రవేత్తలు వాళ్ళ దగ్గర ఉన్న అనుభవంతో, వాళ్ళ దగ్గర ఉన్న జియో సెన్సార్స్తో అక్కడ మీ భూమిలో ఉన్న ఎలాంటి రాయి ఉంది, అక్కడ మట్టి ఎంత లోతులో ఉంది, సాయిల్ ప్రొఫైల్ చూస్తారు, ఫ్రాక్చర్ జోన్స్, జాయింట్స్, ఏమైనా లీనియమెంట్స్ ఏమైనా ఉన్నాయా, వాటిని తెలుసుకొని అక్కడున్న ఆల్రెడీ ఇంతకుముందు వేసిన బోర్లు ఎట్లున్నాయి, బావుల పరిస్థితి ఏంది, బోర్వెల్స్ ఎట్లా నడుస్తున్నాయి, ఎంత ఈల్డ్ ఇంతకుముందు ఎట్లా పోసేది, బోర్ వేసినప్పుడు ఎలా ఉంది, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది అని మొత్తం వెల్ ఇన్వెంటరీ చేసిన తర్వాత పలానా పర్టికులర్ కొత్త బోర్ వేయాలంటే ఎంత లోతు వరకు వేయాలి, సఫిషియెంట్ వాటర్ వస్తుందా రాదా అని ఎస్టిమేషన్ చేసి చెప్పగలుగుతాం. అయితే చాలామంది రైతులు ఏం చేస్తారంటే జియాలజిస్ట్ వచ్చిందంటే ఖచ్చితంగా మా భూమిలో నీళ్లు చూపిస్తాడు. ఒక జియాలజిస్ట్ని పిలిపించుకున్న వాళ్ళు, సర్వే కోసం పిలిపించుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎన్నో రకాల ప్రయత్నాలు, సొంత ప్రయత్నాలు కావచ్చు, డౌజింగ్ మెథడ్స్ విలేజ్లో ఎవరు చూస్తారో వాళ్ళతోని కావచ్చు, ఏదో రకరకాల ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయిన తర్వాతనే జియాలజిస్ట్ని పిలుస్తారు. జియాలజిస్ట్ అనే వ్యక్తి హైడ్రోజియాలజిస్ట్ అయినా జియాలజిస్ట్ అయినా సైంటిఫిక్ వాళ్ళకున్న అత్యాధునిక పరికరాల చేత, వాళ్ళకున్న చదువుకున్న జ్ఞానం చేత, అనుభవం చేత వాళ్ళు మీ భూమిలో ఒక అనువైన ప్రదేశాన్ని గుర్తించడం కోసం వస్తారు. అయితే చాలామంది రైతులు ఏంటంటే సఫిషియెంట్ వాటర్ రావు అని చెప్పినా కూడా డ్రిల్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ రైతులకు అవసరం. అట్లా అని చెప్పి ఆహా జియాలజిస్ట్ వచ్చిన తర్వాత కూడా మంచి నాకు 2 ఇంచులు రాలేదు, 3 ఇంచులు రాలేదు అని చెప్పి జియాలజిస్ట్లో ఫోన్ చేసి తిట్టడం లాంటిది, లేకుంటే మేము సర్వే చేసినాం అంటే ఇప్పుడు 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల నుంచి వచ్చి సర్వే చేసి టైం పాస్ చేస్తానికైతే ఎవరూ రారు. ఒకవేళ వాటర్ డిటెక్టర్స్ అంటే జియాలజీ నాలెడ్జ్ లేని వాళ్ళతో మీరు చేయించుకుంటే అది మీ ఇష్టం. ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు. కానీ జియాలజిస్ట్, హైడ్రోజియాలజిస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి మీ భూమిలో ఉన్న భూగర్భ జలాల అక్విఫర్స్ ఏదైతే అక్విఫర్, అక్విక్లూడ్, అక్విటాడ్, అక్విఫ్యూజ్ ఏ పరిధిలోకి మీ భూమి వస్తుంది, ఏ రకమైన నేల రంగుని కలిగి ఉంది, అక్కడ మరి వానలు ఎంత పడ్డాయి, సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ పడిందా తక్కువ పడ్డదా, ఏమైనా లీనియమెంట్స్ ఉన్నాయా, మరి ఒకవేళ మీరు కరెక్ట్ డౌసింగ్ మెథడ్ ద్వారా వేసిన బోర్లు ఆగిపోయినాయి. మరి ఒకవేళ 100 అంతకంటే ఎక్కువ లోతు వరకు వేసుకుంటే బాగుంటుందా అనే అంశాలని జియాలజిస్ట్ అతనికి ఉన్న పరిజ్ఞానం చేత, అనుభవం చేత మీకు ఒక పర్టికులర్ పాయింట్ని ఇవ్వడానికి ఆసక్తి చూపుతారు. అంతేగాని భూమిలో ఒక్కోసారి 2 ఇంచులు వస్తాయి అనుకుంటే అది 1 ఇంచ్ వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న జలస్తరం అనేది ఏ విధంగా ఉంది, అక్కడ చెరువులు ఉన్నాయి, ఆ చెరువులు ఎండిపోయినాయి, భూమి లోపల చెరువులు ఎండిపోయినాయి, మనకు కనపడుతున్న భూ ఉపరితలం మీద కనపడుతున్న చెరువులు ఎండిపోయినాయి. వాటికి ఆధారాలు వానలు పడితే ఎక్కడో పడ్డ కాలువల నుండి అవి చెరువు కుంటలు అవన్నీ నిండుతాయి. మరి అసలు వానలే సరిగా కొట్టనప్పుడు భూమి లోపల ఉన్న న్యాచురల్ సహజ సిద్ధంగా దాగి ఉన్న నీటి జలలు పడ్డప్పుడు బోర్లు వేసే 2 ఇంచులు 3 ఇంచులు వస్తున్నాయి. మోటార్ పెట్టినా తెల్లారే ఆగి పోస్తున్నాయి. చాలామంది వీడియోలు అడుగుతున్నారు, సార్ మాది కూడా అట్లా పోసింది, జిఎల్ సార్ చూసాడు 2 ఇంచులు పడ్డది కానీ మోటార్ వేసిన తర్వాత రావట్లేదు, అసలు మొత్తం ఎండిపోయింది. ఎందుకంటే అక్కడ ఏదైతే స్పాంజి లాంటి భూమి ఉందో, భూమి అనేది స్పాంజి అనుకుంటే దాన్ని స్క్వీజ్ చేసి అక్కడ ఉన్న మీరొకరే కాదుగా బోర్ వేసింది. బోర్ వేసినప్పుడు ఒక అక్కడ స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ లాంటి పర్చడక్కి పర్స్ ఉంటాయి. అలాంటివి ఉన్నప్పుడు ఫుల్ వాటర్ వస్తే తర్వాత రాకుండా ఆగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించగలరు, జియాలజిస్ట్ అనే వ్యక్తి మీ భూమిలో ఉన్న నీటి శాతాన్ని చెప్తాడు తప్ప అతను వచ్చినంత మాత్రాన 3 ఇంచులు 4 ఇంచులు రావడం కానీ, లేకుంటే హాఫ్ ఇంచ్ అనుకున్న మీరు వేసుకున్న బోర్లు పర్ఫెక్ట్ కాకుండా ఉన్న బోర్లు 3 ఇంచులు నీళ్ళు చూపిస్తాడు, 4 ఇంచులు అంటే అక్కడ ఉన్న మీ భూమిలో ఉన్న నీటి నిల్వల ప్రదేశాన్ని బట్టి మాత్రమే వాటర్ వస్తుంది. కానీ జియాలజిస్ట్కి భూమికి భూమి లోపల దాగి ఉన్న నీళ్ళకి ఎలాంటి సంబంధం ఉండదు. ఇది ప్రజలందరూ గమనించగలరు. గమనించి జియాలజిస్ట్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. కాకపోతే మీరు ఒకవేళ బోర్లు మీకు నచ్చిన దగ్గర కొబ్బరికాయలతో కావచ్చు, తంగిడి పుల్లలతో కావచ్చు, మీకు నచ్చిన ఆలోచన విధానంతో చేసుకున్న.